tirupati వాసులుగా అభివృద్ధిని స్వాగతించాల్సింది పోయి కొంతమంది పనిగట్టుకొని అభివృద్ధి చేస్తున్న భూమన కుటుంబంపై బురద జల్లే వారి తీరును చూసి నగర ప్రజలు యావగించుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు మాస్టర్ ప్లాన్ రోడ్లపై, టీడీఆర్ బాండ్లపై అసత్య ఆరోపణలు చేసి అలసిపోయిన కొంతమంది అభివృద్ధి నిరోధకులు ప్రస్తుతం కొత్త రాగమెత్తుకున్నారు. యాత్రికులకు కల్పించనున్న వసతులపైన ఏడుస్తున్నారు. భూమన కుటుంబం చేసే ప్రతి మంచి పనిని అడ్డుకొని బురద జల్లే కుట్రలు చేస్తున్నారు. అలా చేయకపోతే వారికి డిపాజిట్లు కూడా రావనే భయంతోనే అసత్య ప్రచారం చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినయ్ రెడ్డి పది మందికి ఉపయోగపడే ఏ మంచి పని చేసినా దాన్ని ఏదో విధంగా అడ్డుకోవాలి. వాటికి రాజకీయం, అవినీతి బురద చల్లి వ్యతిరేక ప్రచారం చేయాలి. tirupati నియోజకవర్గంలో గత రెండేళ్లుగా జరుగుతున్న ఈ రాజకీయ కుట్రలు భూమన కరుణాకర్ రెడ్డి రెండవసారి ttd చైర్మన్ అయినప్పటి నుండి పరాకాష్ఠకు చేరాయి. వీరు చేసే మంచి పనులు ముందుకు సాగకుండా చేస్తే గాని వచ్చే ఎన్నికల్లో తమకు డిపాజిట్లు కూడా రావనే భయంతో తెలుగుదేశం, జనసేన ఈ రెండు పార్టీలతో జతకట్టాలని తహతహలాడుతున్న బీజేపీ వీరికి వంతపాడే పబ్లిసిటీ నాయకులు తాము ఏం మాట్లాడుతున్నామో కూడా గ్రహించలేని విధంగా దిగజారుడు ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. tirupati డిఆర్ మహల్ ఎదురుగా ఉన్న శ్రీ గోవిందరాజస్వామి వారి సత్రాల్లో అరాకొరా వసతులు ఉన్నాయి. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి పేద, దిగువ మధ్యతరగతి భక్తులు ఇక్కడికి వచ్చి గదులు తీసుకొని భోజనం వండుకొని స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. కొన్నేళ్ల కిందట ఈ సత్రాల్లోని గదులకు పై పై మెరుగులు దిద్దినా అంత సౌకర్యంగా మాత్రం లేవు. అందుకు ఇక్కడ వసతి పొందే వారిలో ఎక్కువ మంది గదుల్లో కంటే కారిడార్లోనే నేల మీద నిద్రపోతూ ఉంటారు. ఇలాంటి భక్తులకు చక్కటి వసతి సదుపాయాలు ఉన్న సత్రాలు నిర్మించాలని భూమన కరుణాకర్ రెడ్డి నిర్ణయించారు. ఈ పనులను వేగవంతం చేసి అధికారులను పరుగులు పెట్టించి శుక్రవారం శంకుస్థాపన చేశారు. దీన్ని జీర్ణించుకోలేని పేపర్ పులులు షరా మామూలుగా విమర్శలు ప్రారంభించారు. ఈ సత్రాలను అలాగే ఉంచి ఇంకో చోట కొత్తవి కట్టాలంటూ సలహాలు ఇస్తున్నారు. వీరి తీరు పట్ల నగరవాసులు అసహ్యించుకుంటున్నారు.
రోడ్ల మీద పడ్డారు, ఓకే రోడ్లు అయిపోయినాయి. ప్రజలు మీరంటే వెయ్యి కాంగ్రెస్ పార్టీ అయినా లేకపోతే తెలుగుదేశం పార్టీ అయినా లేకపోతే జనసేన పార్టీ అయినా ఎవరికి వెయ్యి ఓట్లు దాటడంలే, ఎవరికి డిపాజిట్ రాని పార్టీలు మాట్లాడుతున్నాయి. ఎప్పుడో దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం అక్కడ ttd సత్రాలు ఉంటే వాటిని పూర్తిగా శిథిలావస్థలో ఉన్న వాటిని తీసేసి గొ గొప్పగా మళ్ళీ యాత్రికులకు అందరికీ ఒక నిర్మాణాత్మకమైన ప్రతిష్టాత్మకమైన ఒక పెద్ద భవంతి సముదాయాలను ఏర్పాటు చేసి వచ్చే యాత్రికులందరికీ ఒక సౌకర్యం కల్పిస్తూ ఉంటే ఆ దానికి కూడా అంటే మీరు దేనికి విమర్శించడం లేదు, మీరు వాస్తవానికి రండి, ఉన్మాదులా పిచ్చివాళ్ళ లేకపోతే ఏదో ఒక విధంగా ప్రజలకు చేసే మేలులు మీకు కనపడడం లేదా, మీరు ధృతరాష్ట్రులా కళ్ళు లేని కబోదులా అని మేము అడుగుతున్నాం.
మన గోవిందరాజ స్వామి రెండు మూడు సత్రాల్లో పాత భవనాన్ని కూల్చివేసి నూతనంగా భవనాన్ని ఆరు వందల కోట్లు వెచ్చించి సామాన్య భక్తుల కోసం ఉపయోగపడే విధంగా ఈ రోజున చైర్మన్ తిరుమల తిరుపతి చైర్మన్ భూమన కరుణాకరన్న గారు నిర్ణయం తీసుకొని నిన్న భూమి పూజ చేస్తే దాని మీద కూడా విమర్శించడం తగదు. అంటే యాత్రికుల పైన కూడా మీరు ఈ విధంగా విమర్శలు చేస్తారు. తిరుపతి అభివృద్ధి మీద అయితే చేస్తూ ఉన్నారు, ఓకే. కనీసం యాత్రికులు, సామాన్య భక్తులు, మధ్యతరగతి మనుషులు ఈరోజు ఆరు వందల కోట్లతో దాన్ని ఆధునీకరణ చేసి నూతన భవనం నిర్మాణం అయితే దాదాపుగా ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల రెండు వందల మంది యాత్రికులు అక్కడ వసతి భవనంలో చేకూర్చే విధంగా ఈరోజు ప్రణాళికలు సిద్ధం చేస్తే దాన్ని అట్లనే ఉంచాలంట, ఇంకొక దగ్గర ఎక్కడో దగ్గర కట్టాలంట.